ఈ ప్రపంచంలో మనకు తెలియని ఎన్నో వింతలు, విశేషాలు, రహస్యాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా ఆధ్యాత్మిక పరంగా చూస్తే అఘోరాల ప్రపంచం అనేది చాలామందికి ఒక పెద్ద మిస్టరీ లాగా అనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఎవరికి తెలియని రహస్యం ప్రపంచం అనుకోవచ్చు. సాధారణంగా మనం అఘోరాలను చూసినప్పుడు వారి ఒంటి నిండా బూడిద, మెడలో పుర్రెలు, వింతైన ప్రవర్తన చూసి కొంచెం భయం, మరికొంత ఆశ్చర్యం కలుగుతూ ఉంటాయి మనకు. అసలు ఈ అఘోరాలు ఎవరు, వారు ఎందుకు అలా ఉంటారు, వారి జీవితం వెనుక ఉన్న అసలు సీక్రెట్ ఏంటి అని తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ముఖ్యంగా కాశీ వంటి పుణ్యక్షేత్రాల్లో లేదా కుంభమేళ వంటి పెద్ద కార్యక్రమాల్లో మనకి అఘోరాలు కనిపిస్తూ ఉంటారు. అలాగే నాగసాధువులు కూడా అప్పుడప్పుడు ఎదురవుతూ ఉంటారు. అయితే ఇటీవల సోషల్ మీడియాలో ఒక వీడియో విపరీతంగా వైరల్ అయింది. ఈ వీడియోలో ఒక మహిళ తాను అఘోరీని అని చెప్పుకుంటూ ఇద్దరి పిల్లలతో కనిపించింది. ఇది చూసిన చాలా మందికి ఒక పెద్ద డౌట్ అయితే వచ్చింది. ఎందుకంటే మనం ఇప్పటి వరకు కేవలం మగ అఘోరాలు మాత్రమే చూసాము, మరి ఆడవాళ్ళను కూడా అఘోరీలుగా ఉండవచ్చా? అసలు ఈ అఘోరా పందం అంటే ఏమిటి? ఈ విషయాల్లో మనం ఇప్పుడు క్లియర్గా కూలంకషంగా చర్చించుకుందాం. కుంభమేళా సమయంలో ఒక మహిళ తన ఇద్దరు పిల్లలతో కలిసి తిరుగుతూ తాను ఒక అఘోరీని అని అందరికీ చెప్తూ కనిపించింది. ఆమె ప్రవర్తన, ఆమె మాటలు చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఆమె చేసిన ఈ కామెంట్స్ వల్ల ఇంటర్నెట్లో ఒక పెద్ద చర్చ మొదలైంది. ఆమె నిజంగానే అఘోరీనా లేక కేవలం అటెన్షన్ కోసమే అలా చేస్తుందా అని అందరూ ఆలోచించడం మొదలుపెట్టారు. అఘోరా మార్గం అనేది చాలా కష్టమైన మార్గం. ఇది కేవలం శ్మశానాలలో ఉండటం లేదా వింతగా తయారవడం మాత్రమే కాదు, దీని వెనుక చాలా కఠినమైన తపస్సు ఉంటుంది. అఘోరాలు ఈ ప్రపంచంలోని సుఖాలను, బంధాలను వదిలేసి కేవలం శివుణ్ణి ధ్యానిస్తూ ఉంటారు. వారి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఈ జనన మరణ చక్రం నుండి విముక్తి పొందడం, అంటే మళ్ళీ జన్మ లేకుండా మోక్షం సాధించడం వారి టార్గెట్. ఈ ప్రాసెస్లో వారు కొన్ని అసాధారణమైన శక్తులను సంపాదించాలని కోరుకుంటారు. వీటినే మనం పవర్స్ లేదా సిద్ధులు అని పిలుస్తాము. మనం హనుమాన్ చాలీసా చదివినప్పుడు అందులో అష్టసిద్ధులు మరియు నవసిద్ధుల గురించి ఒక లైన్ వస్తుంది. ఈ ప్రపంచంలో హనుమంతుడు మాత్రమే ఈ ఎనిమిది రకాల గొప్ప శక్తులను కలిగిన వ్యక్తి అని, ఆ శక్తులను సీతమ్మ వారు ఆయనకు వరంగా ఇచ్చారని చెప్తారు. అఘోరాలు కూడా తమ సాధన ద్వారా ఇటువంటి శక్తులను, అంటే అనిమ, మహిమ, గరిమ వంటి ఎనిమిది రకాల సిద్ధులను పొందడాలని నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటారు. శరీరాన్ని చిన్న పరిణామపు అంత చిన్నగా మార్చుకోవడం లేదా కొండంత పెద్దగా పెంచడం, గాలిలో ప్రయాణించడం వంటివి ఈ శక్తుల ద్వారా సాధ్యమవుతాయని వారి నమ్మకం. ఇదంతా వినడానికి ఒక సినిమా స్టోరీ లాగా మన అందరికీ అనిపిస్తుంది. అఘోరా సాధనలో ఇవన్నీ చాలా సీరియస్ విషయాలు. ఈ సాధన అనేది వారు శరీరాన్ని వదిలే వరకు కొనసాగుతూనే ఉంటుంది. వారి ఆకలి కేవలం భోజనం మీద ఉండదు, శక్తులను పొందడం మీద మాత్రమే ఉంటుంది. వారి బాహ్య ప్రపంచంలో ఎటువంటి సంబంధాలు వాళ్ళు పెట్టుకోరు. మరి ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం.
మహిళలు అఘోరీలుగా ఉండవచ్చా లేదా అనే విషయంపై కాశీకి చెందిన పెద్ద పెద్ద పండితులు మరియు ఆధ్యాత్మిక గురువులు ఏమంటున్నారో మనందరం తెలుసుకోవాలి. శివుడిని ఈ ప్రపంచంలో మొట్టమొదటిగా అఘోరీగా అందరూ పూజిస్తారు. శివుడికి ఐదు రకాల ముఖాలు ఉంటాయని మన పురాణాలు చెప్తున్నాయి. వీటిని పంచముఖ శివుడు అని పిలుస్తారు. ఈ ఐదు ముఖాలలో సద్యోజాత, తత్పురుష, వామదేవ, ఈశాన మరియు అఘోర అనే పేర్లు ఉన్నాయి. ఇందులో అఘోర అనే రూపం చాలా ప్రత్యేకం. పండితుల అభిప్రాయం ప్రకారం శివుడు ఈ అఘోరి రూపం స్త్రీ శక్తికి లేదా పార్వతీదేవికి సంబంధం లేనిది. అంటే ఈ అఘోర సాధనలో స్త్రీలకు స్థానం లేదని శాస్త్రాలు చెప్తున్నాయి. దీనికి ఒక టెక్నికల్ రీజన్ కూడా ఉంది. అఘోర మంత్రం అనేది స్త్రీల స్వభావానికి విరుద్ధంగా ఉంటుంది. అందుకే మహిళలు ఈ పందాలో ఉండలేరని పెద్దలు వివరిస్తారు. అఘోర పందానికి మరియు పాకిస్తాన్లోని బలూచిస్తాన్ ప్రాంతంలో ఉన్న హింగ్లాజ్ దేవి ఆలయానికి చాలా దగ్గర సంబంధం ఉంది. అఘోరులు హింగ్లాజ్ భవానీని తమ మొదటి దైవంగా భావిస్తారు. సాధారణ భాషలో చెప్పాలంటే మన తల పైభాగంలో ఉండే ఒక పాయింట్ను బ్రహ్మరథం అని పిలుస్తారు. యోగులు లేదా సాధువులు తమ ప్రాణాలను వదిలేటప్పుడు ఈ మార్గం ద్వారానే వారి ఆత్మ బయటకు వెళ్తుందని నమ్మకం. ఈ హింగ్లాజ్ దేవిని పూజించడం ద్వారా ఆ మార్గం సులభం అవుతుందని అఘోరులు నమ్ముతారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే అఘోర సాధన అనేది చాలా డేంజర్ మరియు కఠినమైనది. ఇది అందరూ చేయగలిగే పని కాదు. అందుకే మహిళలు ఈ మార్గంలోకి రావడం అనేది శాస్త్రాల ప్రకారం సాధ్యం కాదని పండితులు ఖచ్చితంగా చెప్తున్నారు. మరి మనం ఇప్పుడు బయట చూస్తున్న మహిళా అఘోరీలు ఎవరు అంటే వారిని ఛద్మ అఘోరీలు అని పిలవచ్చు. అంటే వారు నిజమైన అఘోరీలు, నియమాలను పాటించకుండా కేవలం ఈ వేషధారణతో ఉండేవారు అని అర్థం. తంత్రశాస్త్రం ప్రకారం మహిళలు కూడా తపస్సు చేయవచ్చు, కానీ వారిని భైరవీలు అని పిలుస్తారు తప్ప అఘోరీలు అని పిలవరు. మహిళలు శివుడు ఇతర రూపాలైన ఈశాన లేదా వామదేవ వంటి వాటిని పూజిస్తూ సాధన చేయవచ్చు. ఇది శాస్త్రం అంగీకరిస్తుంది. కానీ అఘోర పందంలో మాత్రం వారికి ప్రవేశం లేదని స్పష్టంగా తెలుస్తుంది. మహాకాల సంహిత వంటి పాత గ్రంథాల్లో కూడా ఎక్కడా మహిళా అఘోరీల గురించి ప్రస్తావన లేదు. కాబట్టి ఎవరైనా మహిళ తాను అఘోరీని అని క్లెయిమ్ చేస్తే అది వారి వ్యక్తిగత నిర్ణయం కావచ్చు, కానీ దానికి శాస్త్రబద్ధమైన సంబంధం లేదు. చివరిగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే ఆధ్యాత్మికత అనేది ఒక సముద్రం లాంటిది. అందులో ఎన్నో మార్గాలు ఉన్నాయి. అఘోర మార్గం అనేది ఒక అతి కఠినమైన దారి. ఈ రోజుల్లో సోషల్ మీడియా క్రేజ్ కోసం లేదా ఫేమస్ అవడం కోసం చాలామంది ఇలాంటి వింత వేషాలు వేస్తూ ఉంటారు. కానీ అఘోరా సాధన అనేది కేవలం బయట కనిపించే మేకప్ లేదా బట్టల మీద ఆధారపడి ఉండదు. అది ఒక మానసిక స్థితి మరియు ప్రాణాలను పణంగా పెట్టి చూసే తపస్సు. మహిళలు తమ ఆధ్యాత్మిక ఎదుగుదల కోసం ఎన్నో ఇతర మార్గాలు ఎంచుకోవచ్చు. వారు గొప్ప యోగినులు లేదా భైరవీలుగా మారి లోకానికి మంచి చేయవచ్చు. కానీ అఘోరి అనే పదం మాత్రం కేవలం పురుష సాధకులకు మాత్రమే పరిమితమని మన సంప్రదాయం చెప్తుంది. ఏది ఏమైనా ఇటువంటి విషయాల గురించి తెలుసుకునేటప్పుడు మనం కేవలం పై పైన కనిపించే వీడియోలను చూసి నమ్మకుండా అసలు వాస్తవాలు ఏమిటి రీసెర్చ్ చేసి తెలుసుకోవడం చాలా అవసరం.